ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మనల్ని ముందుకు వెళ్లకుండా అనేక పర్వతాలు మనకు ఎదురుగా నిలిచి మనల్ని అడ్డగిస్తూ ఉంటాయి. మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా మనల్ని ఆటంకపరుస్తూ ఉంటాయి. అవి ఆర్థిక సంబంధమైనవి కావచ్చు, ఆరోగ్యపరమైనవి కావచ్చు, మానసికమైనవి కావచ్చు. అవేమైనప్పటికీ కూడా విశ్వాసముతో కూడిన ప్రార్థన ద్వారా మనం వాటిని జయించవచ్చు. 97వ కీర్తన 5వ వచనంలో ఎలా రాసుంది? యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనం వలె కరుగుచున్నవి. దేవుని శక్తిని, ఆయన సార్వభౌమాధికారాన్ని చాటి చెప్పే అద్భుతమైన వచనం ఇది. ఈ భూమి మీద అత్యంత దృఢమైనవిగా, శాశ్వతమైనవిగా భావించే పర్వతాలు దేవుని సన్నిధిలో మైనం వలె కరిగిపోతాయట. దేవుని అపారమైన శక్తి ముందు మన కంటికి కనిపించే బలమైన వస్తువులు, పటిష్టమైన వస్తువులు ఎంత అల్పమైనవో, ఎంత తాత్కాలికమైనవో కదా. ఆయన అజేయమైన శక్తి ముందు ఈ సృష్టిలో ఉన్న ప్రతి అంశం కూడా తలవంచాల్సిందే. యెహోవా సన్నిధిని పర్వతాలు కరిగిపోతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. పర్వతాలు అసలు ఎక్కడైనా కరిగిపోతాయండి? ఒక పర్వతం ఎంత బలమైనదో ఒకసారి మీరు ఆగి ఆలోచించారా? ఆయన సన్నిధిలో మనకు బలంగా కనిపించే ప్రతిదీ కూడా బలహీనమైనదే అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈరోజు నా మాటలు వింటున్న దేవుని బిడ్డ, మీ పర్వతాలు కరిగిపోవాలంటే దేవుని సన్నిధిలో మీరు మోకరించి ప్రార్థించాలి. మీ పర్వతాలు కరిగిపోయే ఒక అద్భుతమైన ప్లేస్ ఉంది, అదే దేవుని సన్నిధి. ఆయన ముందు మోకరిస్తే లోకం ముందు నిలబడేందుకు ధైర్యం వస్తుంది. మిమ్మల్ని బాధ పెడుతూ, ఇబ్బంది పెడుతూ, మీకు అడ్డుగా నిలిచి మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా మీ ప్రయాణాన్ని ఆపిన ఏ పర్వతమైనా సరే చెరపట్టి దేవుని పాదాల దగ్గరికి తీసుకురండి, దేవుని సన్నిధికి తీసుకురండి. దేవునికి చెప్పండి, పలానా పర్వతం నాకు అడ్డుగా ఉంది, దీని నుంచి నన్ను విడిపించు ప్రభా, దీన్ని నా ముందు లేకుండా దీన్ని కరగించు ప్రభా అని చెప్పేసి అంటే ఆయన కరిగించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. పర్వతాలు మనకు పర్వతాలుగా కనిపించవచ్చు, సర్వశక్తివంతుడైన మన దేవునికి కానే కాదు. అవి మనకు శక్తివంతమైనవిగా, బలమైనవిగా, పటిష్టమైనవిగా, అవి పోని అటువంటి శాశ్వతమైనవిగా మనకు కనిపించవచ్చు, మన దేవునికి కానే కాదు. ఆయన ఎటువంటి పర్వతాన్నైనా సరే ఇట్లే తేలిగ్గా తీసివేయగలడు. నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న పర్వతం లాంటి సమస్యలను ఆయన చదును చేయగలడు. పర్వతం లాంటి సమస్యలను ఆయన రూపుమాపగలడు. పర్వతం లాంటి ప్రాబ్లమ్స్ని ఆయన తీసివేయగలడు, ఆయన కరిగించగలడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే అద్భుతాలు మీరు మీ జీవితంలో చూడగలుగుతారు.